నా భర్త మామూలోడు కాదు, నన్ను నరికేస్తా చంపేస్తా అంటూ తిరుగుతున్నాడు. డ్రింకర్ సాయి Hero Dharma Mahesh అతని భార్య గౌతమి మధ్య వివాదం ముదురుతోంది. గౌతమి అతని భర్త అతని కుటుంబ సభ్యులు కట్నం కోసం వేధిస్తున్నారని, వేరే అమ్మాయిలతో సంబంధం పెట్టుకున్నారని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ధర్మసాయికి ఆడోళ్ల పిచ్చి చాలా ఎక్కువ ఉంది. ఇంట్లో ఉన్న పెళ్ళం కంటే బయట ఉన్న ఆడోళ్ల మీదే మోజు ఎక్కువ అని తెలిపింది. నేను నా బిడ్డ భద్రత కోసం పోరాడుతున్నానని, తను నన్ను నరికేస్తా చంపేస్తా అంటూ బెదిరిస్తున్నాడనే ఆవేదన వ్యక్తం చేసింది. ఈ వ్యవహారం టాలీవుడ్ లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. సినిమాతో రాని గుర్తింపు ఈ వివాదంతో వచ్చింది. అయితే ధర్మ గురించి గౌతమి కొన్ని షాకింగ్ విషయాలు బయటపెట్టింది. గౌతమి ఓ న్యూస్ ఛానల్లో మాట్లాడుతూ రెండు వేల పదమూడులో మాకు పరిచయం ప్రేమగా మారిందని, పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నామని తెలిపారు. హీరో అయిన తర్వాత తనకు అమ్మాయిల పిచ్చి ఎక్కువైందని, తన సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి అమ్మాయిని తన ఫ్లాట్ కి రప్పించుకుంటారని తెలిపారు. ఇదే విషయం ధర్మ తల్లిదండ్రులకు చెప్తే, నువ్వేమైనా లక్షల కట్నం తెచ్చావా, నిన్ను నీ బిడ్డని బయట చూపించడానికి మా అబ్బాయికి తగిన స్థాయి కాదు నీది అంటూ వేధించారని చెప్పింది. తన భర్తకు ఉన్న అత్యాశ వల్లే వాళ్ళ మధ్య గ్యాప్ వచ్చిందని తెలిపారు. Dharma Mahesh నాతో ఉన్నప్పుడు నేను ఏమీ తనకి తక్కువ చేయలేదని, చాలా బాగా చూసుకున్నానంటూ చెప్పుకొచ్చారు. తన అత్యాశ, తన చెడు బుద్ధుల వల్లే తను చాలా మారిపోయాడని చెప్పుకొచ్చారు. Dharma Mahesh కి తన తల్లిదండ్రులతో పాటు తన అక్క కూడా చెడు అలవాట్లు నేర్పిస్తుందని, చెడు మార్గంలో నడిపిస్తున్నారని చెప్పుకొచ్చారు. వాళ్ళు ఎంత నేర్పించినా తనేం పసిపాప కాదని, తనకి చాలా తెలివి ఉంది, వాడు మామూలోడు కాదంటూ చెప్పుకొచ్చారు. నన్ను చంపేస్తా నరికేస్తా అంటూ విచ్చలవిడిగా తిరుగుతున్నారని చెప్పుకొచ్చారు. ఈ విషయంలో ధర్మని పెద్ద మనుషులు కూడా కంట్రోల్ చేయలేకపోయారని, లీగల్ సిస్టమ్ అయినా తనని కంట్రోల్ చేస్తుందేమో చూడాలంటూ చెప్పుకొచ్చారు. అతనితో మాట్లాడడానికి ఇప్పుడు తను అందుబాటులో లేడు, తను పరారీలో ఉన్నారని చెబుతోంది. పెళ్ళైన కొత్తలోనే తనకి యంగర్ మేనేజ్మెంట్ ఇష్యూ ఉందని, కోపం వస్తే చాలు ఇంట్లో ఉన్న వస్తువులని పలగొట్టేవాడని తెలిపింది. అయినా సరే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు, కానీ నా జీవితాన్ని నాశనం చేసే హక్కు ఎవరికీ లేదంటూ గౌతమి చెప్పుకొచ్చారు. తనకు తన బిడ్డకు Dharma Mahesh వారి కుటుంబం వల్ల ఎలాంటి ఇబ్బందులు రావద్దనే హామీ ఇవ్వాలని కోరారు. దీనిపై Dharma Mahesh ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి.